నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారు రచించిన నలభీమ పాకం అను మగంగుల వంట కథ విందామండి. ఈవిడ లేవటం కొంచెం ఆలస్యం అయ్యేటట్టుందని మన కాఫీ మనమే కలుపుకుందామని పొద్దున్నే వంటింట్లో దూరాను. ఫిల్టర్లో డికాక్షన్ రెడీగానే ఉంటుంది కాబట్టి పాలు కాచుకుని కాస్త పంచదార తగిలిస్తే అదిరిపోయే కాఫీ రెడీ కదా అనుకుంటూ పాలు పొయ్యి మీద పెట్టా. పాలు కాగే లోపల వాట్సాప్ చూసుకుంటే టైం కలిసి వస్తుంది కదా అని దాంట్లోకి దూరితే నాకు స్పృహ వచ్చేసరికి పాలు పొంగిపోవటం, స్టవ్ మీద పడటం, ఆ మాడు వాసన బెడ్రూమ్ దాకా పయనించి ఈవిడ లేచి రావటం జరిగిపోతూ ఉంటాయి. మళ్ళీ పాలు అగ్నిదేవార్పణం అయ్యాయా? పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్పినట్లు మొదటి డైలాగు. పది నిమిషాలు ఆగితే కాఫీ నేనే ఇచ్చేదానిగా, ఈలోగా ఏం కొంపలు మునిగిపోయాయని అంటుంది. ఇలాంటి పరిస్థితుల్లోనే భర్తలు ఓరిమి వహించి సంసారంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సయోధ్య చెడకుండా ఉండటానికి టాపిక్ మార్చాలని భర్తృహరి తన సుభాషిత రత్నావళిలో చెప్పాడని గరికిపాటి వారు ఎవరో చెప్పినట్టు గుర్తు. అది గుర్తొచ్చి, రాత్రి మీ అమ్మగారు ఫోన్ చేసినట్టున్నారు అన్నాను. అవునా, మా అమ్మ చేసిందా అనుకుంటూ తన ఫోన్ కోసం పరిగెత్తింది. ఫోను లేదు గీను లేదు అని మనసులో అనుకుని నా కాఫీ రాగం పాడుకోవటం కొనసాగించాను. పంచదార కోసం వెతికితే కనపడి చావదే. విజయవారి జగదేక వీరుని కథ సినిమా చివర్లో ఎన్టీఆర్కు ఐదుగురు బి సరోజాదేవులు కనపడినట్టు అన్నీ ఒకే రకం ఒకే సైజు, ఐదారు స్టీలు డబ్బాలు ఒకే అరలో పెడుతుంది. కాఫీ పొడి, పంచదార, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఇంకేమిటోటో పోసిన అరడజను స్టీల్ డబ్బాలు ఒకేలా అఘోరిస్తాయి. ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతిలో అన్నిటి మూతలు తెరిస్తే తప్ప అసలు పెళ్లి కూతురు దొరకదు. దొరికిన పో అది పంచదార కాదు, దాని కవల సోదరి ఉప్మా రవ్వ. ఇంతకు ముందు కూడా ఈ ఒకే రకం స్టీలు డబ్బాల గురించి మాకు వాద ప్రతివాదాలు జరిగినట్లు గుర్తు. పైన లేబుళ్ళైనా పెట్టు లేదా గాజు సీసాల్లోకైనా మార్చు అంటే వాళ్ళ అమ్మగారింట్లో అచ్చం అచ్చు అలాగే ఒకే రకం స్టీలు డబ్బాల్లో పెట్టుకుంటారట. వాళ్ళ అక్క కూడా అలాగే పెట్టుకుంటుందిట. అందుకని అక్కడి విధానాలే ఇక్కడ కూడాను డిటో డిటోట. పోనీ మా అమ్మ పెట్టినట్లు దేనికది తెలిసేటట్టు పెట్టొచ్చు కదా అంటే అది పాతకాలం పల్లెటూరి పద్ధతిట. వాళ్ళ అమ్మగారివి అత్యాధునిక ఆదర్శ విధానాలుట. ఇంకేమంటాం?
పాత దొంగరావుడు సినిమాలో నాగేశ్వరరావు ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడల్లా కళ్ళు గుండ్రంగా తిప్పి ఇంకా మీకు తెలియదా అండి అని ఒక బ్రహ్మాండమైన కథ లేసి టాపిక్ మార్చేసి తప్పించుకుంటూ ఉంటాడు. అప్పటి నుంచి నేను దొంగరావుణ్ణి ఆదర్శంగా తీసుకుని ఈవిడ మీద ప్రయోగించినప్పుడల్లా సూపర్ సక్సెస్ అవుతున్నాను. అందుకని ఈ బి సరోజాదేవి బ్రాండ్ స్టీలు డబ్బాల గొడవ వచ్చినప్పుడు మీ అక్కకు నీరసం తగ్గిందా, ఫోన్ చేసావా ఈ మధ్య అంటాను. వెంటనే ఈవిడ శరీర భాష మారిపోతుంది. పాపం మా అక్క ఎంత కష్టపడుతుందో, మా బావ పూచిక పుల్ల కూడా తీసి అవతల పట్టడు, కాళ్ళు జాపుకుని ఆర్డర్లు వేస్తూ ఉంటాడు దొరగారు అని కళ్ళమట నీళ్లు పెట్టుకుంటుంది. అమ్మయ్యా అనుకుంటాను. మా అమ్మ ముగ్గురు అప్పచెల్లెళ్ళు నా చిన్నప్పటి నుండి నన్ను వంటింటి దరిదాపుల్లో కూడా రానిచ్చేవారు కాదు. షిఫ్ట్ డ్యూటీలు వేసుకుని పాపం వాళ్లే అన్ని పనులు చేసుకునేవారు. మగ మహారాజులు వంటింట్లో ఆడంగి పనులు చేయకూడదు, వాళ్లకు చీపురు తగలకూడదు లాంటి సత్యకాలపు శాస్త్రాలు పాటించేవారు. మనకి బాగానే ఉంది కదా అని వంట అస్సలు నేర్చుకోలేదు. పెళ్ళయ్యాక అదే నా వీక్ పాయింట్ అయి కూర్చుంది. అసలు ఈ పాయింట్ పట్టుకుని ఈవిడ నన్ను బ్లాక్మెయిల్ చేస్తోందా అన్న అనుమానం కూడా వచ్చింది. సరే ఇలా కాదని రెండేళ్ల క్రితం ఈవిడ పిల్లలు దసరా సెలవులకు సరదాగా పుట్టింటికి వెళ్తే పది రోజులు ఆఫీస్కి ఆర్జిత సెలవు పెట్టేసి నలుడికి భీముడికి ఫస్ట్ కజిన్ అని పేరు తెచ్చుకుని మా ఊళ్ళోనే నివాసం ఉంటున్న మా మేనబావ సూరిపండుగడికి సామాన్లు పంపించేసి మా ఇంటికి రప్పించాను. వాడి భార్య పిల్లలు కూడా దసరా సెలవులకు డిట్టో డిట్టో. ఇంకా సూరిపండు మాస్టర్ తరఫీదులో మన పాకశాస్త్ర ప్రావీణ్యం మొగ్గలు తొడగటం మొదలైంది. కానీ విషయాన్ని అత్యంత రహస్యంగానే ఉంచాము. ఈవిడ ఇక్కడ మా ఊళ్ళో తెల్లవారుతుందో లేదోనని, నేను తిండికి మొహం వాచిపోతున్నానేమోనని రోజుకొకసారి వీడియో కాల్ ద్వారా పరామర్శ. నేను కూడా బాగా జాలేసేలా మొహం అదోలా పెట్టి వీడియో కాల్ మాట్లాడేవాడిని. అప్పట్లో నాకు హై స్కూల్లో బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా వచ్చిందిలేండి. ఏదో హోటల్ భోజనం నువ్వు వండినట్టు ఉంటుందా చెప్పు, ఎలాగో కొంచెం కతికేసి వస్తున్నాను అని జాలేసేటట్టు డైలాగ్ చెప్పేవాణ్ణి. ఇంకా ఈవిడ ఫ్లాట్. ఎంతైనా స్త్రీ హృదయం కదా, అందులోనూ పుట్టింట్లో ఉండగా మొగుడు మీద ఎంత ప్రేమ జాలి వచ్చేస్తాయో. సరే మామూలుగా సప్లిమెంటరీ ప్రశ్నలు వచ్చేస్తాయిగా. పని మనిషి వస్తోందా, ఇల్లు సరిగ్గా తుడుస్తోందా, అది గదులు తుడిచేటప్పుడు మీరు ఒక కంట కనిపెట్టి ఉండండి, దానికి కొంచెం దొంగ బుద్ధి ఉంది. మీరు ఆ సెల్ ఫోన్లోనూ టీవీ డిబేట్లలోనూ దూరిపోతే లోకం తెలియదు మీకు. భార్యలు ప్రేమతో ఇచ్చే సర్టిఫికెట్లలో ఇదొకటి.
తను పుట్టింటికి వెళ్ళేటప్పుడు మాత్రం తత్కాలలో టిక్కెట్లు బుక్ చేయించుకుని వెళ్ళిపోతుంది. తిరిగి అత్తారింటికి రావాలంటే మాత్రం రిజర్వేషన్లు ఓ పట్టాన దొరికి చావుట, తత్కాలు వద్దుట, అనవసరపు ఖర్చుట. ఇది బాగానే ఉందని సూరిపండు మాస్టారు నేను, వాడు నలుడు, వాడి తర్ఫీదులో నేను భీముడు అయిపోయి నవకాయ పిండి వంటలు వండుకుని తినేశాము. ఇద్దరం చెరొక రెండు కిలోలు బరువు పెరిగినట్లు గుర్తు. వంట విషయంలో మా సూరిపండు బావ భార్య వీడి ముందు చిన్నతనంగా ఫీల్ అవుతుందిట. ఎందుకంటే వీడు గెరిటి తిరిగిన పాకశాస్త్ర కళాకారుడు మరి. ఒకరోజు మధ్యాహ్నం తేనీరు సేవిస్తూ ఉంటే వాడు నాకు బోధిసత్వుడులాగా, జగ్గి వాసుదేవులాగా మా వేప చెట్టు కింద బాసం పట్టు వేసి కూర్చుని ఒక తత్వబోధ చేశాడు. ఒరే బావా, ఈ ఆడాళ్ళున్నారే, వాళ్ళు మనకి వంట రాకపోతే తాము తప్ప మనకు దిక్కే లేదన్నట్టు భావిస్తూ ఉంటారు. వంట చేయటం అంటే అదేదో రాకెట్ సైన్స్ అన్నట్టు, పదమూడో ఎక్కం వెనక నుంచి ముందుకు అప్పచెప్పేటంత కష్టమైనట్టు, అవధానులు మాత్రమే చేయగల అష్టావధాన శతావధానమైనట్టు కటింగ్లు ఇస్తూ ఉంటారు. అవన్నీ నిజం కాదు బావా. మగాళ్ళు పట్టుపట్టి నేర్చుకుంటే వాళ్ళని మించిపోతారు. నన్నే చూడు, మీ చెల్లెలు నా ముందు ఎంత చిన్నబోతుందో. నిజానికి నలభీమ పాకం అన్నారు కానీ దమయంతి ద్రౌపది పాకం అనలేదుగా. ఒక పాతిక మంది కోసం వంట చేయాలంటే ఆడవాళ్ళు బాగానే చేస్తారు. మరి అదే వందల మందికి వేల మందికి వండాలంటే మన మగ మహారాజుల రంగంలోకి దిగి తువ్వాలు బిగించాల్సిందేగా. వాళ్లకు పక్క వాయిద్యాల్లాగా ఆడవాళ్ళు కూరలు తరగటం, చెక్కులు తీయటం, పచ్చళ్ళు రుబ్బటం వంటివి మనం పెద్ద పెద్ద ఫంక్షన్లలో చూడట్లేదా అన్నాడు. అవును నిజమే కదా అనుకున్నాను. నాకు జ్ఞాననేత్రం తెరుచుకున్నట్లు అనిపించింది. ఇంకో విషయం రా బావా, నాట్యం తమకి మోనోపాలి అనుకుంటారు ఈ ఆడవాళ్ళు. అప్పట్లో కుచిల కుమారి, రాజసులోచన, ఈవి సరోజ, ఎల్ విజయలక్ష్మి, వైజయంతిమాల, తర్వాత భానుప్రియ, హేమమాలిని తమ కజిన్స్ అనుకున్నారు. తర్వాత కాలంలో మన సుమన్, చిరంజీవి, కమల్ హాసన్ లాంటి కళాకారులు స్టెప్పులతో రంగప్రవేశం చేశాక కొంచెం తగ్గారనుకో. పూర్వం కూచిపూడి నాట్యం ఆడవాళ్లకు నిషేధంట. మన మగవాళ్లే ఆడవేషాలు కూడా వేసి నాట్యం చేసేవారట. మగాళ్ళు నాట్యం బాగా చేస్తారు, కాకపోతే ఆడవాళ్ళు చేస్తే అందంగా ఉంటుంది అని ముక్తాయించాడు. నాకు వాడితో ఏకీభవించినట్టే అనిపించింది. అనుకున్నట్టే ఆనవాయితీగా నా భార్య పిల్లలు పది రోజులు సెలవు మంజూరు చేస్తే పదిహేను రోజులు వాడుకుని నిద్రమోహాలతో దిగుమతయ్యారు. వీళ్ళ తస్సాదియ్య ఎప్పుడు అక్కడి నుంచి వచ్చినా కాశీ రేగుపళ్ళలాగా నవనవలాడిపోతారేంటి? పుట్టింట్లో వీళ్ళకేమైనా ఏనుగు మార్కు బియ్యం పెడతారా ఏంటి? నేను బోలుడు డబ్బులు పోసుకున్న బియ్యమేగా వీళ్ళకి పెట్టేది అనుకుంటూ ఉంటాను. పుట్టింటి గాలి మహత్యం అనుకోవాలి. అసలు ఎవరైనా పుట్టింటి గాలి అని ఒక సినిమా తీస్తే బాగుండును.
అదేంటో అక్కడి నుంచి ఒక ఫోన్ వచ్చినా, మనిషి వచ్చినా, ఈవిడక్కడికి వెళ్ళినా అదేదో గ్లూకోజ్ ఇంజెక్షన్ ఇచ్చినట్టు, ప్రోటీన్ డ్రింక్ తాగినట్లు మొహంలో అంత గ్లో వచ్చేస్తుంది ఏంటబ్బా. ఎప్పుడైనా నేను మా పుట్టింటికి వెళ్తూ ఉంటాను, కానీ నా మొహంలో ఆ గ్లో రాదేమిటి? ఈ విషయంలో ఓ కమిటీ వేయాల్సిందే. ఈవిడ పక్షం రోజుల పాటు ఏ పని చేయకుండా కబుర్లు మాత్రం టన్నుల కొద్దీ చెప్పేసుకుని అమ్మ చేసి పెట్టినవన్నీ తిని మొదటిసారిగా అత్తారింటికి వచ్చినట్టు ప్రతిసారి సారె, చీర, చలిమిడి, కాళ్లకి పసుపుతో మొహంలో ఏదో తృప్తి మూటగట్టుకుని వస్తూ ఉంటుంది. ఈ పిల్లకాయలేమిటో ఎగిరేస్తూ ఉంటారు. అమ్మమ్మ అది చేసి పెట్టింది, ఇది చేసి పెట్టింది, మామయ్య అది కొన్నాడు, తాత ఇది కొన్నాడు, ఇవే కబుర్లు వారం రోజుల పాటు మా ఇంట్లో హడావిళ్ళు. నాకు ఆనందమే కానీ పైకి కనపడనివ్వను. ఇప్పుడు మళ్ళీ వంట చేయాలంటే వేసంకాలం సెలవుల తర్వాత స్కూల్ తెరిచినట్టుందండి. ఈ రోజుకి హోటల్ నుంచి క్యారేజ్ తెచ్చేసుకుందామా? మా ఆవిడ మరీ అంత గారంగా అడిగాక కాదంటే బాగుండదు కదా. ఈ ఆట విడుపు సమయంలో మనం నలభీములం అయిపోయామని తనకు తెలియదు పాపం. రైల్లో తినటం కోసం ఇచ్చిన రాత్రి తినగా మిగిలిన పుట్టింటి పులిహార బ్రేక్ఫాస్ట్గా తినేసి రైల్లో నిద్ర చాలలేదని తల్లి పిల్లలు మంచం మీద అడ్డంగా నిలువుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు కాళ్ళు వేసుకుని సీలు చేపల్లాగా పడకేసేశారు. ఈలోగా మనం కొత్తగా నేర్చుకున్న పాకశాస్త్ర కళ ప్రదర్శించే అవకాశం వచ్చినందుకు సంతోషిస్తూ మా సూరిపండు దగ్గర నేర్చుకున్న వంటల్లో కిటుకులు నెమరేసుకుంటూ నాలుగు రకాల నలభీమ పాకాలు చేసి పడేశాను. డైనింగ్ టేబుల్ మీదే అనుకోండి. అన్నీ రెడీగా పెట్టేసి నా సెల్ ఫోన్లోకి దూరిపోయాను. అవును, ఈవిడ వంట చేస్తే పొద్దున్న తొమ్మిదింటి నుంచి కంగారు పడిపోతూ ఉంటుంది ఒంటి గంటకు లంచ్ పెట్టడానికి. ఒకటే హడావుడి ఆర్భాటం. అదే మనం చేస్తే నాలుగు రకాలు గంటన్నరలో చేసేసానేమిటి అని నేనే ఆశ్చర్యపోయి నా భుజం మీద నేనే శభాష్ అని చరుచుకున్నాను. ఆకలి మొహాలతో నిద్రలేచిన తల్లి పిల్లలు డైనింగ్ టేబుల్ మీద నవకాయ పిండి వంటలతో భోజనం చేస్తూ ఉంటే వాళ్ళ మొహాలు చూడాలి. వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాల్సిందే. నలభీమ పాకమా మజాకానా? తర్వాత తర్వాత నా పిల్లలు, నాన్న అది చేసి పెట్టవా, ఇది చేసి పెట్టవా, అమ్మ కంటే నువ్వే బాగా చేస్తావు నాన్న అని ముద్దుగా అడుగుతూ ఉంటే ఒళ్ళు తెలిసేది కాదు. కొత్త కొత్త రకాలు చేసి పెట్టేసేవాణ్ణి. ఒకరోజు మా చంటాడి ద్వారా తెలిసింది వాళ్ళ అమ్మే వాళ్ళ చేత అలా అడిగిస్తోందని. హతోస్మి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.